నెక్స్ట్ కలెక్షన్, నిజానికి ఇది నా టేస్ట్ అని చెప్పొచ్చు. చాలా అంటే చాలా బాగుంది. అన్నీ నా టేస్టే, కానీ ఇది నాకు పర్సనల్ యూస్కి కూడా చాలా బాగా నచ్చిన కలర్ కాంబినేషన్ అనమాట. చాలా క్లాసీగా ఉంది. సో ఈ కలర్ కాంబినేషన్కి అండ్ ఈ దుపట్టా ఎంత మంచి కాంబినేషన్ ఇచ్చింది తెలుసా, చాలా అంటే చాలా హైలైట్ అయింది. నేను ఎక్కువ చెప్పను, నా టేస్ట్ ఉన్న వాళ్ళు చాలామంది ఉంటారు. సో మంచి లైట్ గ్రీనిష్ షేడ్కి అండ్ ఈ కాంబినేషన్ చాలా హైలైట్ అయిపోయింది డ్రెస్కి. అండ్ కింద వచ్చేసి మనకి హెవీగా వర్క్ అనమాట. సో ఈ విధంగా మనకి జరీ వర్క్ అయితే వచ్చింది, కంప్లీట్ వర్క్ అండి ఇది. అండ్ దుపట్టా మీద కూడా కంప్లీట్ వర్క్, లేస్ కాదు, ఇదంతా మనకి వర్క్ వచ్చింది. సో బార్డర్ వర్క్ అండ్ మిడిల్లో వచ్చిన పార్ట్ మొత్తం complete work and neck part కూడా వర్క్. సో ఎక్కడ లేస్ లేదు. సో కంప్లీట్ వర్క్ అండ్ కలీ స్టిచ్చింగ్ అనమాట. కలీస్ ఉన్నాయి డ్రెస్కి వచ్చేసి, అనార్కలి డ్రెస్. నేను తీసుకోకుండా ఉంటానా? ఖచ్చితంగా తీసుకుంటాను. సో నా టేస్ట్ చాలా బాగుంది. సో ఇంకెందుకు లేట్, అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేసి ఆర్డర్ ప్లేస్ చేయండి. ఇలా చూపించిన దానికన్నా ఈ డ్రెస్సెస్ వేసుకుంటే చాలా మంచి లుక్ ఇస్తాయి Anarkali dresses. Complete party wear outfit. Next collection straight cut 3 piece set అయితే వచ్చిందనమాట. సో ఈ విధంగా చక్కగా మెజెంటా పింక్ కలర్లో వచ్చింది, గ్లాసీ జార్జెటీ ఐటమ్. సో ఇది వచ్చేసి మనకి yellow colour mustard shade అనమాట, మెహందీ షేడ్లో ఉంటుంది. సో పింక్ కలర్ అనేది అందరికీ చాలా బాగా సెట్ అవుతుందండి కలర్ అనేది. సో దుపట్టా కూడా ఫుల్ వర్క్తో అయితే వచ్చేసింది. టాప్ మీద కూడా చక్కగా గ్లాసీ జార్జెట్, వితౌట్ ఐరన్ కూడా మనం హ్యాపీగా యూస్ చేసుకోవచ్చు. సో ఇలాంటి కలెక్షన్ని అండ్ పార్టీ వేర్ కలెక్షన్స్ కూడా with bottom part, complete 3 piece set item. Next collection అండి, బనారసి మల్ చందేరీస్. మార్కెట్ ప్రైస్ మీ అందరికీ తెలిసిందే. సో ప్రైజింగ్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. మనం ఆల్మోస్ట్ వాటి మీద కాన్సన్ట్రేషన్ చేసి లాస్ట్ మంత్ నుంచి ఈ కలెక్షన్ అయితే తీసుకొస్తున్నాము. చాలా హిట్ అయింది, మంచి రెస్పాన్స్ అయితే వచ్చిందనమాట. సో ప్రైజెస్ రీజనబుల్ ఉన్నాయి. సో మార్కెట్లో బెనారసి మల్ చందేరీస్ వచ్చేసి 2000 ఎబో రేంజ్లో ఉన్నాయన్నమాట. సో మనం చిన్న మార్జిన్ పెట్టేసుకొని ఈ ప్రైజింగ్లో అయితే చేస్తున్నాం చూడండి. సో మనకి కట్స్ అనమాట. పార్టీ వేర్ కలెక్షన్స్ కూడా మనం ఆల్మోస్ట్ చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్లో ఇస్తున్నాము. మార్కెట్ కన్నా మీకు 50% డిస్కౌంట్ ఖచ్చితంగా ఉంటుంది ఎప్పుడు మన దగ్గర. So green colour, mehndi green colour with bottom part అనమాట. సో సైడ్కి కట్స్ అనేవి ఉంటాయి. Banarasi mul Chanderis. Next colour option pink. So pink అనేది అందరికీ చాలా బాగా సెట్ అయిపోతుంది. దుపట్టా కూడా చాలా బాగుంది. సో ఇందులో మనకి వర్క్ ఉందండి. వర్క్ కూడా మనం చూసుకున్నట్టయితే సో థ్రెడ్ కాదు ఇది, లైక్ జరీ షేడ్లో ఉంటుంది. ఇది మనకి ఒరిజినల్ మిర్రర్తో అయితే వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి 3/4 హ్యాండ్స్, మంచి magenta pink colour with bottom part. And one more colour option. So ఈ కలర్ ఆప్షన్ గురించి చాలామంది అడుగుతూ ఉంటారు. సో ఈ క్యాట్లాగ్లో అయితే వచ్చేసింది అనమాట.
సో ఫుల్ క్లాసీగా ఉంది. ఫ్యాబ్రిక్ చూస్తేనే ఇది చాలా క్లాసీ ఉంటుంది. సో మీటర్ వైజ్ కూడా చాలా కాస్ట్ ఎక్కువ. నిజానికి ఇవి చాలా ప్రైజెసే ఉన్నాయి, బట్ మనం అంత మార్జిన్ అనేది కొంచెం తగ్గించుకొని చేయడం జరుగుతుంది అనమాట. సో నిజంగా పెట్టాలి అంటే 2000 ఆ రేంజ్ వరకు డెఫినెట్గా పెట్టొచ్చు ఈ ఫ్యాబ్రిక్కి. న్యూ ఫ్యాబ్రిక్ కదా, కొంచెం ప్రైసింగ్ కూడా ఎక్కువ తీసుకుంటారు. సో నెక్స్ట్ వచ్చేసి ఆనియన్ పింక్. చక్కగా ఉన్నాయండి అన్ని కలర్స్, ఏ కలర్కి ఆ కలర్ ఎక్సలెంట్గా ఉన్నాయి. సో ఇది కొంచెం డార్క్ ఉంది, ఇంకొంచెం లైట్ పడుతుంది, బయట ఇంకొంచెం లైట్ ఉంటుంది. మంచి ఆనియన్ పింక్లో డార్క్. సో ఇది వచ్చేసి బాటమ్ పార్ట్ ఎక్సలెంట్ ఉందండి. కలర్ అయితే ఇంకా బాగుంది బయట. సో వీడియోలో కన్నా బయట చాలా బాగుంది కలర్. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఒకటి వచ్చి ఆరెంజ్ కలర్, రస్ట్ ఆరెంజ్ అనమాట. సో ఆరెంజ్ కలర్ ఎందుకో చాలా ఫేమస్ కలర్. నా మొబైల్లో రస్ట్ ఆరెంజ్ అస్సలు పడట్లేదు, ఫేమస్ కలరే అస్సలు తీయలేకపోతున్నాం మొబైల్లో. Dark rust orange colour. So fabric wise అయితే టూ గుడ్ అండి. బెనారసి మల్ చందేరీస్ అందరూ ఈ ఫ్యాబ్రిక్ గురించి స్పెషల్గా అడుగుతున్నారనమాట, మల్ చందేరీస్ గురించి. సో స్మూత్ ఉంటున్నాయి అండ్ క్వాలిటీ ఎక్కువగా ఉంటుంది. With bottom part complete 3 piece set item. Wow, next collection dark magenta pink with mehndi shade yellow combination అనమాట. అనార్కలి డ్రెస్. సో అనార్కలీస్కి మన దగ్గర స్పెషల్ రెస్పాన్స్ వచ్చింది. సో అందుకోసం ఇన్ని మోడల్స్ అయితే అనార్కలీస్లో తీసుకురావాల్సి వస్తుంది. సో మంచి పార్టీ వేర్ కలెక్షన్ అనమాట, that reasonable ప్రైస్లో ఉన్నాయి. సో మీకు మార్కెట్ ప్రైజింగ్ వచ్చేసి అబౌవ్ 2000 రేంజ్లో ఉంటాయి అనార్కలీస్, మీకు అందరికీ తెలిసిందే. వీటి గురించి నేను స్పెషల్గా ఏం చెప్పాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఎక్కువగా మనం మాల్స్లో ఎథనిక్ వేర్ కలెక్షన్ చూసినప్పుడు రెగ్యులర్ వేర్ కలెక్షన్ అంటే కొంచెం అటు ఇటు ప్రైజెస్ ఉంటాయి. ఎథనిక్ వేర్ కలెక్షన్కి వెళ్తే ఆల్మోస్ట్ 2000 ఎబోవ్ రేంజే ఉంటాయి. సో అలాంటి కలెక్షన్ని కూడా మన దగ్గర ప్రైజెస్ చూడండి, అన్నీ హోల్సేల్ ప్రైజెసే ఉంటాయన్నమాట. సో కలర్ కాంబినేషన్ బాగుంది కదా, ఎస్ కలర్ మంచి colour combination, party wear colour combination నిజానికి. With bottom part complete 3 piece set item. So party వేర్కి ఒక perfect item. Next outfit. So మంచి కలర్ కాంబినేషన్లో అయితే ఉంటుంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు ఇది కలర్ కాంబినేషన్ చాలా బాగా అనిపించింది, బయట కూడా చాలా బాగుందన్నమాట. సో ఇది వచ్చేసి సెమీ కాలర్ నెక్ అండ్ దీని మీద వర్క్ చూడండి, మల్టీ కలర్లో మనకి లైక్ జర్దోసి వర్క్ లాగా వచ్చిందనమాట, జరీ వర్కే. సో ఈ విధంగా ఎలిఫెంట్ డిజైన్తో చాలా బాగా వచ్చింది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. ఏ స్కిన్ టోన్ వాళ్ళకైనా చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఫెయిర్ స్కిన్ టోన్ వాళ్ళకి సెట్ అవుతుంది అండ్ డార్క్ స్కిన్ టోన్ వాళ్ళకి 100% సెట్ అవుతుంది. ఒక మంచి కలర్ ఆప్షన్ అని అయితే చెప్పొచ్చు. 3 పీస్ సెట్ చాలా సూపర్గా ఉంది, అసలు మిస్ అవ్వద్దు. క్వాలిటీ అయితే ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు, క్వాలిటీ ఎప్పుడు చెక్ చేసి చెక్ చేసి తీసుకొస్తాను, క్వాలిటీ గురించి టెన్షన్ పడద్దు. అండ్ నెక్స్ట్ వచ్చేసి lavender, light lavender shade.
సో డిజైన్ బాగుందండి, దీని మీద వచ్చినటువంటిది డిజైన్, నెక్ ప్యాటర్న్ అన్నీ బాగున్నాయి అన్నమాట. సో హ్యాండ్స్ కూడా ఉన్నాయి, ఇన్నర్లో ఉంటాయి హ్యాండ్స్, మనం జాయిన్ చేసుకోవాల్సి ఉంటుంది. So straight cuts 3 piece set. So మీరు ఓవరాల్ టాప్ లుక్ చూడండి, స్ట్రైట్ కట్ 3 పీస్ సెట్ అనమాట. సో ఇంకెందుకు లేట్, స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కానీ అడ్మిన్కి కానీ వాట్సాప్ మెసేజ్, మీ అడ్మిన్కి కానీ వాట్సాప్ మెసేజ్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. సో ఇది మనకి కంప్లీట్ 3 పీస్ సెట్ అవుట్ఫిట్.